పదహారు రోజుల సమ్మెకాలపు వేతనాన్ని కరోనాలో తీసుకున్న కార్మికులను ఆప్కాస్లో పదహారు రోజులు ప- సమ్మె కరోనాలో తీసుకున్న కార్మికులను ఆప్కాస్లో కరోనాలో తీసుకున్న కార్మికులను ఆప్కాస్లో సిఐటియు సిఐటియు రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
ఇవ్వాలి. చేర్చాలి. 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 జిందాబాద్. జిందాబాద్. రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
మాట్లాడాలి.
ఈరోజు రాష్ట్ర మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యల పైన ఆందోళన కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాబోయే రోజులలో కూడా కొన- ఈ ధర్నాలను కొనసాగిస్తూ రావాల్సినటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు వాటిపైన రేపు ఇరవయో తేదీ పైన త- కూడా సమ్మెకు దిగాలని అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్లలో కూడా ఇదివరకే సమ్మె నోటీసు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు గత సమ్మెకాలపు వేతనం పదహారు రోజుల వేతనము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో ఇచ్చిన ఆ, ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ ము- బద్వేల్ మున్సిపాలిటీలో సమ్మె జరిగి కూడా దాదాపు సంవత్సరం కాబోతున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నీరు నీరెక్కినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. అదే విధంగా చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా ఒక్కొక్కరికి రెండు రెండు లక్షల చొప్పున ఇవ్వడం ఇవ్వవలసిందిగా ఉంది. అది కూడా పెండింగ్ లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో జరుగుతూ ఉంది. అదే విధంగా చనిపోయిన కార్మికులకు వాళ్ళ కుటుంబ రీత్యా ఒకరికి ఉద్యోగాన్ని కల్పించాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలలో కూడా ఉద్యోగాన్ని ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ ఏ- ఏ మాత్రము ఈ మున్సిపల్ కార్మికులకు ఆ న్యాయం జరిగే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్నట్టు పేసీలో ఉన్నటువంటి అధికారులు అయితేనేమి ఇక్కడ మున్సిపాలిటీ కార్మికులను ఎటువంటి సమస్యలు పరిష్కరించకుండా వీ- వీళ్ళ స్వలాభాల గురించి తప్ప ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నారు. ఈ మున్సిపల్ కార్మికులకు ఎటువంటి న్యాయం చేయకుండా చూస్తున్నారు. రాబోయే రోజులలో ఈ యొక్క మున్సిపాలిటీ కార్యాలయాన్ని కూడా ముట్టడించే కార్యక్రమం ఉంది. ఆ రోజు పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీ కార్యాలయాన్ని విధులు నిర్వహించకుండా మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా మా మున్సిపల్ కార్మికులందరం కూడా ఏకమయ్యి ఈ మున్సిపల్ కార్మికులకు అధికారులకు బుద్ధి చెప్పేలాగా చూస్తామని తెలియజేసుకుంటూ బద్దల బద్వేలు మున్సిపల్ కా- అధ్యక్షులు హరి హరి.